హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కార్తీక మాసం స్పెషల్ కందతో ఒకే రకంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మనం కంద కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఈరోజు మీకు చూపించబోయే కర్రీ అనేది kanda fry అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కర్రీ ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి అనేది కూడా ఇక్కడ నేను క్లియర్గా చూపించేస్తాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేశారంటే ఈ కర్రీ కింద నాన్ వెజ్ కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. మరి కర్రీ కోసం అయితే ఇక్కడ నేను కంద తీసుకున్నా అండి. హాఫ్ కేజీ వరకు తీసుకోవాలి. అలానే ఆనియన్స్, టమాటాలు అనేది మూడు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. ప్రజెంట్ అయితే నా దగ్గర కొత్తిమీర లేదండి. సో నేను ఇక్కడ కరివేపాకు మాత్రమే మీతో చూపిస్తున్నాను అనమాట. కంద వేపుడు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవన్నీ కూడాను ఈ విధంగా మనమైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. అలానే మనం తీసుకున్న కందని నీట్గా వాష్ చేసుకోవాలి. మట్టి అలా ఏమన్నా లేకుండా దానిపైన ఉన్న తొక్కు అనేది తీసేసి ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నా అండి. మనకి పెద్ద పని ఏదన్నా ఉంది అంటే కంద విషయంలో దీనిపైన ఉన్న తొక్కు తీయడమే అనమాట. ఇవి కొంచెం గట్టిగా ఉంటుంది, కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, చేతులు తెగే అవకాశాలు కూడా ఉంటాయి అనమాట. నాకు రెండు మూడు సార్లు ఈ కంద కట్ చేస్తున్నప్పుడు చేయి కూడా తెగింది. మీరైతే కంద కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చూసారా, ఫైనల్గా అయితే మనకి కంద రెడీ అయిపోయింది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకుంటేనే మనకి కంద వేపుడు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలు ఉన్నాయి కదా, ఒక ఇక్కడైతే ఒక గిన్నె లాంటివి తీసుకున్నాండి. నేను కుక్కర్ తీసుకుని దానిలోకి వాటర్ యాడ్ చేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలను కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా సాల్ట్ అలానే పసుపు కూడా యాడ్ చేసుకుంటాను. ఇక్కడ నేను కుక్కర్లోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని యాడ్ చేసుకున్నాం కదండి. దీనిలోకి ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకుని విజిల్ పెట్టేసుకోవడమే అనమాట. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే మనకి కంద అనేది బాగా ఉడుకుతుంది. ఇక్కడ నేను కుక్కర్లోకి అయితే తీసుకున్నాను కదండి, కాకపోతే నేను నార్మల్గా కుక్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్టవ్ ఆన్ చేసుకుని ఈ కంద ముక్కలు అనేది చక్కగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే మన రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలా నార్మల్గా కంద అనేది కంద పులుసు, కంద పచ్చడి ఇలా తింటూనే ఉంటాం కదండి. ఇలా నా స్టైల్లో kanda fry అనేది ఒకసారి ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడివేడి రైస్లోకి అయితే మనం దీని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది. కార్తీక మాసం స్పెషల్ మీ అందరి కోసం కూడా నేను kanda fry అనేది ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇక్కడ చూడండి, మనకి ముక్కలు అనేది చక్కగా ఉడికిపోతున్నాయి కదా. కర్రీ కోసం మనం తీసుకున్న ఆనియన్స్, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ కూడాను ఇలా కట్ చేసుకుని ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూ చూస్తుంటేనే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి, నాకైతే అలానే అనిపించింది. మనం తీసుకున్న టమాటా ముక్కల్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని ఆల్రెడీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ కూడాను ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే, లేదు అనుకుంటే ఓన్లీ టమాటాలు మాత్రమే యాడ్ చేసుకుని దీనిలోకి వన్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే వన్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకుంటా అండి. చూడండి, నేను చెప్పాను కదా, ధనియాలు యాడ్ చేసుకుంటా అని, అలానే జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నా అండి. వీటన్నిటిని కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా పేస్ట్ పట్టుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ముక్కకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక్కడ మనం మిక్సీ జార్లో నుంచి ఒక చిన్న ప్లేట్లోకి అయితే ఈ టమాటా పేస్ట్ని ట్రాన్స్ఫర్ చేసుకుని మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. సో మనకి టమాటా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఈ పేస్ట్ని ఇంకా మనం పక్కన పెట్టేద్దాం. మనం స్టవ్ మీద కంద ముక్కల్ని ఉడకపెడుతున్నాం కదా, చక్కగా ఉడికిపోయినాయి. ఈ కంద ముక్కలు ఉడికినాయా లేదా అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఒక ముక్క తీసుకుని ఇలా గెరిటతో కానీ చాకుతో కానీ ఇలా గంట పెట్టారంటే మనం తీసుకున్న కంద ముక్క అనేది ఆఫ్ అవుతుందండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కంద అనేది ఉడికినట్లు అర్థం అనమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకా మనకి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం, వీటిని పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఇక్కడ కంద ఉడికించేటప్పుడు మిగిలిన వాటర్ ఉంటాయి కదండి, ఈ వాటర్ అనేది వంపేసుకోవటమే అనమాట. సో ఇలా వంపేసుకున్న తర్వాత కంద ముక్కలు చూడండి ఈ విధంగా ఉన్నవి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. కొద్దిగా పొగలు కక్కుతున్నాయి కదండి, ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫ్యాన్ కింద పెట్టామంటే ఇవి చక్కగా చల్లారిపోతాయి అన్నమాట. ఇంకా కర్రీ కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కర్రీ ప్రాసెస్ అనేది క్లియర్గా చూపించేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇక్కడ కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న కంద ముక్కల్ని ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం కంద ముక్కలను యాడ్ చేసుకుని నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న కంద అనేది ఫ్రై అవడానికి ఎక్కువ టైం పట్టదండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే మనకు చక్కగా ఫ్రై అయిపోద్ది. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం తీసుకున్న కందనైతే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి నేను ఇక్కడ ఏ విధంగా అయితే కందని ఫ్రై చేస్తున్నానో అదే విధంగా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో కలుపుకుంటూ ఇలా కంద ఫ్రై చేసేటప్పుడు స్మెల్ వస్తుందండి, సూపర్గా ఉంటుంది అనమాట. అందరూ చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కొత్త వెరైటీ లాగా అనిపిస్తుంది, బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. కంద పులుసు, కంద పచ్చడి ఇలా తింటూనే ఉంటాం కదా, మన స్టైల్లో కంద వేపుడు ట్రై చేయండి. చూడండి ఇక్కడ కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా, ఇలా చేంజ్ అవుతున్నప్పుడు మనం వీటిని ముక్క అనేది కొంచెం గట్టిపడినట్లు కూడా తెలుస్తుందండి. ఇంకా వీటిని అయితే మనం తీసేసి వేరే ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి భలే కలర్ఫుల్గా ఉంది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో. మనం పసుపు అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి మంచి కలర్ అనేది ఈ కంద ముక్కలకు వస్తాయండి. చూడండి ఒక ముక్క అయితే పట్టుకుని చూపిస్తున్నాను, భలే ఉంది కదా. సో కర్రీ కోసం అయితే మనం అదే బాండీలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, సో సరిపడకపోతే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత దీనిలోకి తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, అలానే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని ఇవి కూడా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటా అండి. అన్నట్లు మీరు ఎప్పుడన్నా కంద ఫ్రై తిన్నారా? తినకపోతే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా మనం ఆనియన్స్ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి నిదానంగా కలుపుకుంటూ స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఆనియన్స్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోయినాయి కదండి. సో ఇక్కడైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంటుంది కదా, ఈ పేస్ట్ అనేది బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే భలే టేస్ట్ ఉంటుంది. ఒకసారి చూడండి నేను ఏ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానో. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ స్టవ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి టమాటా పేస్ట్ ఏదైతే తీసుకున్నామో అది చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. అలానే ఆనియన్స్ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయండి. మనం ఇక్కడ టమాటా పేస్ట్ యాడ్ చేసుకున్నాం కదా, నీటి నీరు అనేది ఊరితో బుడగలు బుడగలు బుడగలుగా వస్తుంది. అలానే దీనిలోకి రెండు స్పూన్ల వరకు పెరుగు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుంది కదండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా కంద ముక్కల్ని ఫ్రై చేసుకుని ఇవైతే ఈ బాండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. అలానే మనం ఈ దుంపల్ని ఉడికించేటప్పుడు ముందుగా మనం దీనిలోకి కొంచెం పసుపు అలానే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని దుంపల్ని అయితే ఉడికించాం కదండి కంద దుంపల్ని. సో ఇక్కడ నేనైతే కర్రీ కోసం పసుపు అలానే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. అది ఒకసారి మనం చూసుకుని ఇక్కడ కర్రీకి సరిపడినంత నేనైతే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అండి. మనం తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుంటున్నాను అండి. చూడండి, సాల్ట్ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలని ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. అలానే వన్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి జస్ట్ స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుంటే మనం తీసుకున్న ఉప్పు కారాలు అన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన నేను ఇంకా మూత పెట్టేసి మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే స్టవ్ అనేది సిమ్లోనే కుక్ చేసుకున్నా అండి. ఇక్కడ టెన్ మినిట్స్ తర్వాత అయితే మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. కర్రీ అయితే ఎంత పొడి పొడిగా మనకి కంద ఫ్రై అనేది రెడీ అయిపోయిందో మీరే చూస్తున్నారు కదా. చివరిలో దీనిలోకి కరివేపాకు అలానే కొత్తిమీర అయితే చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. ప్రెజెంట్ నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను కరివేపాకు మాత్రమే యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే మనకి kanda fry అనేది రెడీ అయిపోయింది. ఈ కార్తీక మాసం స్పెషల్ మీ అందరి కోసం కూడా కంద ఫ్రై ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరనమాట, అంత బాగుంటుంది వేడి వేడి రైస్లోకి. ఇంకా దీన్ని అయితే ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని మీ అందరి కోసం ఈ కంద ఫ్రై అండి. చూసారా ఎంత బాగుందో! నాన్ వెజ్ కర్రీ కూడా ఇంత టేస్ట్ ఉండదన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మీరు ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ అండి నా కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. అలానే మన రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీకి టేస్ట్ చూపించేసేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, bye, see you next video.